ఎందుకంటే పత్రికా ప్రకటనల ద్వారానే మనకు తెలియని విషయాలన్నీ కూడా బయటికి తెలుస్తాయి. ఈరోజు మన ఆంధ్రజ్యోతి ప్రెస్లో వచ్చింది, అదేవిధంగా మనకి న్యూస్ ఛానల్స్లో కూడా వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని మేము మాట్లాడుతూ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మహిళలు పాపం వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే రాజకీయ ఒత్తిళ్లు పెరిగిపోతా ఉన్నాయి. చిన్న ఒక గల్లీ లీడర్ కూడా అధికారుల పైన ఒత్తిడి తెస్తా ఉన్నారు. వాళ్ళు ఒత్తిడి తెచ్చేసి మాకు ఇది చేయండి, మేము గవర్నమెంట్లో ఉన్నామని చెప్పేసి చెప్తారు. అంటే వాళ్ళ రాజకీయ దీన్ని మొత్తం కూడా వీళ్ళపైన రుద్దుతం జరుగుతుంది. వాళ్ళు స్వతంత్రంగా పనిచేసేటువంటి పరిస్థితి లేదు. నిన్న మొన్న చూసినాం రిజ్వీ గారిని, వారు రిజైన్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. అంటే వాళ్ళకు పడక కూడా ఆఫీసర్స్ని బలి చేస్తూ ఉన్నారు.
మేడం, ముఖ్యమంత్రి అంటాడు మహిళ పైన మాకు గౌరవం ఉన్నది, మహిళలను మేము గౌరవంగా చూస్తున్నాం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది కాంగ్రెస్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది?
మహిళల పైన గౌరవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇట్లుండారండి. ఎందుకంటే ఇప్పుడు నిన్న మొన్న ఒక మహిళ భర్త చనిపోయి ఒక టికెట్ ఇస్తే మరి ప్రజల దగ్గరకు వచ్చినప్పుడు గోపీనాథ్ గారిని గుర్తు చేసుకుంటూ ఏడ్చినటువంటి సందర్భంలో మరి వాళ్ళ క్యాబినెట్లో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు, ఒకరేమో ఓట్లు దండుకోవడానికి ఏడుస్తున్నారు, ఒకరేమో నాటకీయంగా ఉంది అని చెప్పేసి అనడం జరుగుతోంది. నిజంగా కూడా అంత అవమానపరుస్తూ ఒక మహిళను, భర్త చనిపోయినటువంటి మహిళను మాట్లాడినటువంటి మంత్రుల పైన ఏం యాక్షన్ తీసుకోలేదు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారికి మహిళల పైన ఎక్కడ గౌరవం ఉందండి? స్వయంగా నన్ను కానీ సబితా ఇంద్రారెడ్డి కానీ ఆకలిని నమ్ముకుంటే నిండా ముంచుతారని చెప్పేసి మాట్లాడితే మేము 5 గంటలు అసెంబ్లీలో నిల్చున్నాం, మమ్మల్ని ఒక్కరు కూడా కూర్చోమనేటువంటి సందర్భంలో మాకు మైక్ ఇచ్చినటువంటి సందర్భం లేదు. మరి అదేవిధంగా మహిళా జర్నలిస్టులు ఏదైతే సోషల్ మీడియా వచ్చినటువంటి కథనాలు ప్రచురింపజేస్తే బట్టలు కూడా తీసి కొడతా అని చెప్పేసి మాట్లాడినటువంటి సందర్భం. ఇవన్నీ చూస్తా ఉంటే ఎక్కడ గౌరవం ఉంది, ఎక్కడ రక్షణ ఉంది మహిళలకు అని చెప్పేసి అడుగుతాను.
ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలే ఇప్పటివరకు? ఎట్లా చూస్తారు?
అదే అడుగుతా ఉన్నాం, ఎందుకు స్పందించట్లేదు మీరు? మహిళల్ని అవగౌరవపరుస్తున్నటువంటి మీరు ఎంక్వైరీ వేయండి, ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి, ఇవి పునరావృతం కాకుండా ఉండడానికి ఒక పోలీస్ స్టాప్ పెట్టండి, అందుకనే యాక్షన్ తీసుకోమని చెప్పేసి ప్రభుత్వం పైన మనకు నమ్మకం పోయింది. అందుకనే ఈరోజు ఇంకా వాళ్ళకి కనువిప్పగలుగుతామో, ఏదన్నా మళ్ళీ సారీ చెప్తారేమో అని చెప్పేసి చూస్తున్నాం, కానీ అదంతా ఏం లేదు. కాబట్టి ఈరోజు ఉమెన్ కమిషన్ దగ్గరికి రావడం జరిగింది.
ఎట్లాంటి రెస్పాండ్ వచ్చింది మేడం కమిషన్?
విమెన్ కమిషన్ తప్పకుండా వాళ్ళ చైర్మన్ గారు ప్రెసిడెంట్ లేరు, తను వచ్చిన తర్వాత ఇచ్చి తప్పకుండా యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది.
ఫైనల్గా ప్రభుత్వానికి ఏం చెప్తారు?
మహిళల్ని గౌరవించండి, స్వేచ్ఛ వాతావరణంలో అధికారులను పనిచేసుకునేటువంటి పరిస్థితి కల్పించండి, భద్రత కల్పించండి, మహిళల్ని మరీ ముఖ్యంగా అవమానపరచకుండా, కక్ష సాధింపు చర్యలు కాకుండా మరి గౌరవించే విధంగా, మహిళా గౌరవమే ఈరోజు రాష్ట్ర గౌరవం, అది గమనించండి అని చెప్పేసి మేము చెప్తాను.
లేకుండా డైరెక్ట్ ఒక పేపర్ స్టేట్మెంట్తో మీరు కంప్లైంట్ ఇచ్చారు, దీన్ని కాంగ్రెస్ నేతలు వ్యతిరేకిస్తున్నారు.
ఒకటే మాట, వాళ్ళు వెతికించడం. ఇప్పుడు మీ mirror ఛానల్, మీ mirror ఛానల్ ఏమొస్తే ఎవరో ఉండి కేవలం మిర్రర్ ఛానల్ వస్తే తీసుకుంటారా అంటే మీరు ఊరుకుంటారా? ఇవాళ రేపు అంతే కదా. ఇప్పుడు అందరూ కూడా గౌరవించి మీడియా మిత్రులను, పత్రికా మిత్రులను గౌరవించుకుంటారు. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా కూడా పేపర్ వస్తుంది. అలాంటప్పుడు ఇంకోటి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేపరు రేవంత్ రెడ్డి గారికి అనుకూలంగా పేపర్ కదా అది. పొద్దున్న లేస్తే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏ పేపర్లో ఏది వచ్చినా ఏబిఎన్లో మాత్రం పూర్తిగా వాళ్ళకు పాజిటివ్గా రాసే పేపర్లోనే రాసినాక ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి చెప్పండి. అది రాధాకృష్ణ గారు స్వయంగా వారి యొక్క ఆర్టికల్లో కొంతమంది మంత్రులు అధికారులను సాయంత్రం వేళ పిలిపించుకుంటా ఉన్నారు అన్నారు. మేము దాని ఆధారంగానే మేము మీకు వాళ్ళకు పిటిషన్ ఇవ్వడం జరిగింది. మేమేమంటున్నాం, నిజ నిజాలు తేల్చండి, ఎవరైతే మంత్రులు పిలిపించుకోండి యాక్షన్ తీసుకోండి అని చెప్తున్నాం. సెక్రటరియట్ బంగారంలాగా బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళ తెలంగాణలో ఎక్కడ చూసినా పెద్ద మహల్ ఎక్కువ ఉంది. సెక్రటరియట్లో పిలిపించుకొని రివ్యూ చేసుకోవచ్చు. ఒకవేళ సరే మహిళా మంత్రి పిలిపించుకుంటే ఒక లెక్క ఉంది, కానీ మిగతా మంత్రులు ఇంటికి పిలిపించుకొని రివ్యూ చేసిన అంత అత్యవసర పని ఏముంది మీకు? అంత అత్యవసరంగా మహిళను ఇంటికి ఎందుకు పిలిపించుకోవాల్సిన అవసరం వచ్చింది? కాబట్టి వీటి నిజ నిజాలు తెలవాలనే ఉద్దేశంతో మేము మహిళా కమిషన్కి వాళ్ళ నిజ నిజాలు వాస్తవ సుమోటో తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పాము.
కానీ ముఖ్యమంత్రి మాత్రం మహిళలను మేము గౌరవిస్తాం, మహిళల పట్ల మాకు గౌరవం ఉందని మాట్లాడుతూ ఉన్నారు. సో ఇట్లాంటి విషయాలు చాలా గతంలో కూడా జరిగాయి. ఎట్లా చూస్తారు?
ఒకటి మీకు ఉదాహరణ మేము చెప్పుడు కాదు, కొండా సురేఖ గారి బిడ్డనే స్వయాన రాత్రి రాత్రి తను అందరు మీడియా మిత్రుల ముందు మా అమ్మ క్యాబినెట్ బీసీ మంత్రి అయినప్పుడు మహిళా మంత్రి అయినప్పటికీ ఎన్నో దఫాలుగా ఇంటికి వచ్చి కూడా నాకు మిగతా మంత్రులతోటి క్యాబినెట్లో కావచ్చు మిగతా చోట్ల కూడా నాకు అవమానం జరుగుతుందని మా అమ్మ ఎన్నో సందర్భాలు ఏడ్చిందని చెప్పి మీ పార్టీలోన మీ మంత్రి బిడ్డ అయిపోయింది. ఇంకా అంతకంటే సాక్ష్యం ఏం కావాలి? ఇంకా మీరు గౌరవించింది ఎక్కడ? మీరు ఎక్కడ గౌరవించిందే లేదు. మీరు నామకే వాస్తే మాటలు అంటే మీ మాటల మూటలతోటి మీరు మన గవర్నమెంట్ వచ్చిండ్రు, అదే మాట చేస్తా ఉన్నారు తప్ప మీరు ఏది కూడా మహిళలకు చేసింది లేదు, అవమానపరిస్తే ఉన్నారు. నిన్న మొన్న ఢిల్లీ చూసిండ్రు, హర్ష భార్గవి గారు కూడా తన ఉద్యోగస్తులు ఉంటే డైరెక్ట్ అక్కడ గేట్ దగ్గర నించోబెట్టి కనీసం ముఖ్యమంత్రి గారిని కలవనీయకుండా వేస్తారు. ఎక్కువసేపు నుంచి అరెస్ట్ చేస్తామంటున్నారు. అరెస్ట్ ఎందుకు చేస్తారు? నేనేం తప్పు చేసిన అధికారి అంటే ఒక అధికారి రోడ్డెక్కి ఏడ్చే పరిస్థితి గతంలో గత 10 ఏళ్ళు ఎప్పుడైనా చూసినా మీరు? అంత దారుణ పరిస్థితి. పూర్తి స్థాయిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ మహిళకు కూడా గౌరవించకుండా అవమానపరుస్తూ ఇవాళ దిక్కుమాల చర్యలు చేస్తూ ఉంది. కాబట్టి ఇవాళ సునీత ఇప్పుడు మాగంటి గోపి గారి భార్య ఉంది, తను ఒకసారి మాగంటి గోపి అమరయ్య అని ఒకసారి అనగానే ఏడిస్తే దాన్ని కూడా అవమానపరుస్తుంది, దాన్ని కూడా హేళన చేస్తుంది.
కానీ ఇది ఒకటి ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగంగా తీసుకున్నది, వేరే మహిళా సంఘాలు కావచ్చు, వేరే ఎవరు కూడా రియాక్ట్ కాలేదు. సో దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే విధంగా చేస్తున్నారు అంటారు మాట్లాడుతున్నారు.
ఒకటే అంటే మీ మహిళల గురించి మాట్లాడితే బుద్ధి తల్లినట్ట అంటే ఏ మహిళకైనా అవమానపరిస్తే మేము ఇట్లే అనుకుంటారా? మేము బీఆర్ఎస్ పార్టీ అనేది మీ ప్రతిపక్ష హోదా ఇచ్చింది కూడా ప్రజల పక్షాన ఉండి కొట్టడం అన్నది. మేము ప్రజల పక్షాన ఉండి మహిళ ఇప్పుడు ఇంతమంది వచ్చి అందరు మహిళలు వచ్చినాం కదా, మేము దాన్ని సుమోటోగా తీసుకోండి, దాన్ని నిజ నిజాలు తేల్చమని చెప్తున్నాం మేము.
ఎట్లా రెస్పాండ్ మేడం, మహిళా కమిషన్
అంటే మహిళా కమిషన్ చైర్మన్ గారు అందుబాటులో లేరు. సెక్రటరీ గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, క్లిప్పింగ్స్ ఇవ్వడం జరిగింది. ఏవైతే ఒక 8 అంశాలు కూడా చేసిన పూర్తి క్లియర్గా ఇచ్చామో వాటి మీద సపోర్ట్ తీసుకొని ఆ నిజాలు బయట పెట్టాలని చెప్పారు.
ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తారు?
ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ముందు మహిళలకు కోటీశ్వరులు చేస్తా ఉన్నారు, మహిళలు కోటీశ్వరులు కాదు, కనీసం మహిళలు గౌరవించండి. వాళ్ళకి సకాలం మీరు 2500 ఇస్తా అన్నారు మహాలక్ష్మి కింద, 2500 ఇవ్వండి. యువతిలకు అయితే 18 years above దాటిన పిల్లలందరూ కూడా స్కూటీలు ఇస్తా అన్నారు, అది ఇవ్వండి. తులం బంగారం అంటారు, ఆ తులం బంగారం అసలు మీకు తెలిసింది తులం బంగారం కాదు కదా, కళ్యాణ లక్ష్మి సకాలంలో ఇస్తలేదు, అవి కరెక్ట్ ఇవ్వండి మా బిడ్డలకు. కేసీఆర్ కిట్ పేరుతో ఆడపిల్లైనా మగపిల్లగాడైనా పుడితే ఇమీడియట్గా ఇచ్చేది. వాళ్ళ కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పేసి ఉమెన్ అండ్ చైల్డ్ అని చెప్పి ఏదో పేరు పెట్టిర్రు. పేరు పెట్టడం సార్ నువ్వు ఏదైనా పేరు పెట్టుకుని నీ ఇష్టం, నీ ప్రభుత్వం వచ్చిన. కానీ ఆ కేసీఆర్ కిట్ ఏదైతే గతంలో కేసీఆర్ ఇచ్చిన విధంగా దీన్ని కూడా యథార్థంగా కూడా గతంలో మనం కొనసాగింపు చేయాలి, వాళ్ళు సకాలంలో ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంతపాటు పద్మా దేవేందర్ రెడ్డి గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎట్లా చూస్తారు అంటే ఒక పత్రికలో వచ్చినటువంటి కథనాన్ని పట్టుకొని బీఆర్ఎస్ పార్టీ బురద చల్లుతా ఉంది కాంగ్రెస్ పార్టీ పైన.
పత్రికలో వచ్చిన కథనాన్ని ఎవరు పట్టించుకోవాలంటే ప్రభుత్వం పట్టించుకోవాలి. వాస్తవానికి ప్రభుత్వం బాధ్యత ఏందండి, మేము మంత్రులను మేము ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు అని ఒకవేళ మంత్రులు భావిస్తే పత్రికను పిలుచుకొని పత్రికలు ఎందుకు కథనాలు రాస్తూ ఉన్నారు, మేము ఎవరిని ఇంటికి పిలవలేదు కదా అని చెప్పేసి చెప్పాల్సిన బాధ్యత వాళ్ళది. ఇప్పటివరకు స్పందించలే. పత్రికలు రాసుకొని ఏమన్నా రాసుకొని ఏమన్నా ఓని అన్నట్టుగానే ఉన్నది. మేము ఏమడుగుతున్నామంటే ప్రభుత్వం తేల్చాల్సింది ఏంటంటే అధికారులను ఇబ్బంది పెడుతున్నారా, మహిళా అధికారులను ఇబ్బంది పెడుతున్నారా? పెట్టకపోతే పెట్టలేదని చెప్పండి. దాన్ని మరి పత్రికలు ఎందుకు వస్తుంది? కథనాలు రావడం వల్ల అందరు చదువుతుంటారు కదా, ఆడబిడ్డలకు అవమానం చేసినట్టే కదా. ఆడబిడ్డలకు అవమానం జరిగే విధంగా ఎందుకుంటుంది మీ ప్రభుత్వం యొక్క సంఘటనలు అంటే వాళ్ళ సమీక్షలు? నేనేమంటున్నా అంటే ఆడబిడ్డలకు ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు, ఆ మహిళా అధికారులకు ఎవరికి ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు మీరే తేల్చండి దాన్ని. మేము అడిగేది ఒకటే,
కానీ ముఖ్యమంత్రికి మాత్రం మహిళలు అంటే గౌరవం ఉంది, మా ప్రభుత్వం అట్లా చేయదని కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్నారు.
మహిళలు అంటే గౌరవం ఉంటే వాళ్ళ మహిళా మంత్రే ఏడ్చింది మొన్నటిదాకా, వాళ్ళ మహిళా మంత్రే ఇబ్బంది పడ్డది. మా యూరియా కోసం మా అక్క చెల్లెలు నిలబడితే వాళ్ళని హేళన చేస్తున్నారు. సునీతమ్మ ఆడబిడ్డ కన్నీళ్ళు పెట్టుకుంటే ఆడబిడ్డ కన్నీళ్ళను కూడా చులకన చేస్తున్నారు. ఎవరు మాట్లాడుతున్నారండి మహిళల గురించి? కేసీఆర్ కిట్టు బంద్ చేసిండ్రు, తులం బంగారం అన్నారు, మహాలక్ష్మి స్కీమ్ అన్నారు, ఆడబిడ్డలు యూరియా కోసం నిలబడే పరిస్థితి, గురుకులాల మా చిన్నారులు చనిపోతా ఉన్నారు, వాళ్ళ కలిసి ఎందుకు చనిపోతున్నారు, ఏమైందని కమిటీ వేసే పరిస్థితి కనబడతలేదు. ఆడబిడ్డల అవమాన, ఇప్పుడు హర్ష భార్గవ్ గారు మొన్న అందాల పోటీలు జరిగితే కనీసం ఆడ ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా నేను మొన్న ఢిల్లీలో హర్ష భార్గవ్ గారు అధికారులు కదండి, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని తెలుస్తుంది కదా,
మీరు ఏం డిమాండ్ చేస్తారు మేడం? అంటే నిజమేనా దాన్ని?
తేల్చమంటున్నాం. మేమేం డిమాండ్ చేస్తా ఉన్నాం అంటే ప్రభుత్వాన్ని, ఏది నిజం, పత్రికలో వచ్చిన కథనాలు నిజమా, లేదు అంటే నిజంగానే మరి మంత్రులు ఆ విధంగా సమీక్షలు జరిపిస్తున్నారా, ఒకవేళ అలాంటిది ఏమన్నా ఉంటే దాన్ని తేల్చండి అనేది మేము తేల్చుండ్రి. మంత్రులది పొరపాటు అయితే మంత్రుల మీద యాక్షన్ తీసుకోండి. మరి పత్రికలు ఈ విధంగా ఎట్లా వస్తాయి, అందరు చాలా మంది చదువుతారు కదండి, చదివితే ఆడబిడ్డలు అవమానపరిచే విధంగా ఉన్నాయి కాబట్టి దాని మీద యాక్షన్ తీసుకోండి.
కానీ దీని మీద ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ తీసుకుంది, వేరే మహిళా విభాగాలు ఎక్కడ కూడా రియాక్ట్ కాలేదు. దీన్ని రాజకీయంగా చూస్తూ ఉన్నారు. దీన్ని ఎట్లా చెప్తారు?
అంటే ప్రభుత్వం తీసుకోవాలండి దీని మీద యాక్షన్. వాస్తవానికి ప్రభుత్వమే సమీక్ష చేసుకోవాలి. ఎందుకు మంత్రుల మీద ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి, అధికారులు ఇబ్బంది పడుతున్నారా, అధికారులు ఇబ్బంది పడితే మరి ఏం చేద్దాం అనే విధంగా వాళ్ళు తీసుకోవాల్సిన పనిని మేము తీసుకున్నాం. నిజంగా చెప్పాలంటే ప్రభుత్వం చేయాల్సిన పని అండి ఇది. ప్రతిపక్ష పార్టీగా మేము కనీసం వాళ్ళ దృష్టికి తీసుకురావడం కోసం ఈ విధమైన కథనాలు రావడం తెలంగాణ రాష్ట్రానికి మంచి పద్ధతి కాదండి. ఆడబిడ్డలను అవమానపరిచే విధంగా ఉంది. ఆ అవమానపరిచే విధంగా ఉండే కథనాలు వస్తున్నాయి కాబట్టి వాటి మీద తేల్చండి అని చెప్పేసి వచ్చినాం.
మహిళా మంత్రి మనం ఇంతవరకు రియాక్ట్ కాలేదు, ఎట్లా చూడొచ్చు మేడం?
వాళ్ళ మహిళా మంత్రి ఏడుస్తుంది, మహిళా మంత్రికే కష్టం ఉందంటే ఇంకా మహిళా మంత్రులు ఎక్కడికి వెళ్ళి రియాక్ట్ అవుతారండి. Thank you.
దాంతో పాటు అడ్వకేట్ లలితా మేడం గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం, ఏంటి ఒక పేపర్లో వచ్చిన దాన్ని మీరు కంప్లైంట్ చేయబోతా ఉన్నారు, సో ఏంటి?
అండ్ ఇప్పుడు ఇది పేపర్లో వచ్చిన దానికి కంప్లైంట్ అనడం కంటే ఇది చాలా సున్నితమైన విషయం. ఇలాంటిది జరగకూడదు. ఒకవేళ నిజంగా ఇలాంటివి జరుగుతుంటే మటుకు దీన్ని ఖచ్చితంగా ప్రొహిబిట్ చేయాలి. ఇలాంటి ఇది జరగకుండా చూడాలి. ఎంక్వైరీ అయితే చేయాల్సిందే కదా. ఇప్పుడు ఆ వార్తలు చూసాము, ఏబిఎన్ ఛానల్లో కూడా వచ్చింది, టెలికాస్ట్ చేశారు. అదేవిధంగా ఎడిటోరియల్ పేజ్ 3లో కూడా వచ్చింది. సో ఈ వార్తలను అనుగుణంగా ప్రాపర్ ఎంక్వైరీ ఒకటి చేసి నిజంగా ఎవరైనా బాధితులు ఉంటే అయితే బాధితులను రక్షించాలి. Because ఎలాంటి విమెన్ అఫీషియల్స్ని అలా ప్రైవేట్ హౌసెస్కి పిలవడానికి లేదు, అది చాలా తప్పు. మరి ఎందుకు జరుగుతుంది ఈ విషయము? మరి అలాంటి కథనం ఎందుకు వచ్చింది? ఒకవేళ అదే నిజమైతే మరి వీళ్ళని రక్షించాలి కదా. ఆ రక్షించే బాధ్యత సుమోటోగా మహిళా కమిషన్కే ఉంది. సో మహిళా కమిషన్ ఈ విషయంలో ఇంటర్వ్యూన్ అవ్వాల్సిందే, ఖచ్చితంగా తెలుసుకోవాలి. అదే కాకుండా ఇంతకుముందు మనం చూసాం, మిస్ వరల్డ్ పోటీలకు వచ్చినప్పుడు కూడా కొంతమంది అలిగేషన్స్ పెట్టడం జరిగింది. మరి మిస్బిహేవ్ చేశారని.
మిస్బిహేవ్ చేశారు
మరి దాని మీద కూడా అసలు ఎంక్వైరీ ఏం జరిగింది, ఆ కమిషన్ ఏమన్నది, ఇప్పటివరకు ఏమైనా తేలిందా తేలలేదా? మరి it's been months actually. So ఇప్పటివరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. సో అట్లీస్ట్ ఇప్పుడన్నా కూడా మరి ఈ విషయం అయితే చాలా సీరియస్ ఇష్యూ. నిజంగా ఒకవేళ తెలంగాణ మహిళా ఆఫీసర్స్ ఇలాంటి ఏదైనా వేధింపులకు గురైతే మటుకు ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. అందుకని ఎంక్వైరీ కండక్ట్ చేయమని అడుగుతున్నాము, చూద్దాం.
అంటే దీని మీద ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించలేదు, ఎట్లా చూడొచ్చు మేడం?
అదే అంటున్నాను కదా, దేనికి స్పందించట్లేదు. ఇప్పుడు మహిళలకి అన్ని విధాలుగా సహకరిస్తారు, అన్ని విధాలుగా మంచి అవకాశాలు ఉన్నాయి, అన్ని విధాలుగా అంటే ఆదరిస్తున్నామని చెప్పుకుంటూనే ఒక సైడ్ నుంచి మరి నిన్నటి ఆఫ్టర్ మీటింగే ఇలాంటి కథనం వచ్చింది. సో అలాంటి కథనం వచ్చినప్పుడు మరి అది ఏంటనేది కూడా ప్రాపర్ ఎంక్వైరీ అయితే జరగాలి. బట్ మహిళా కమిషన్కి సుమోటో ఇలాంటి ఎంక్వైరీస్ చేసే హక్కు ఉంది. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ పవర్స్ని యూజ్ చేయాలి, ఇలాంటి విషయంలో ఇంటర్వ్యూన్ అవ్వాలి. మహిళలకి ఏదైనా అన్యాయం జరిగితే మటుకు ఖచ్చితంగా కాపాడడానికి మహిళా కమిషనే ముందుండాలి.
మంత్రుల పేర్లను బయటకు వచ్చాయా మేడం? ఆ మినిస్టర్ క్వార్టర్స్
లేదు, అలాంటిది ఏం లేదు. అదే ఎంక్వైరీ చేయమని అడుగుతున్నాం.
మేడం, కంప్లైంట్ తీసుకున్నారా? మహిళా కమిషన్ ఎట్లా రెస్పాండ్?
యా, తీసుకున్నారు. సెక్రటరీ గారు ఉన్నారు. ఆమెకి కూడా మొత్తం విషయాలన్నీ మేము చర్చించాము, అన్ని విషయాలు చెప్పాము. ఇది ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ ఇష్యూలో మీరు ఇంటర్వ్యూన్ అవ్వండి, ఇంటర్వ్యూన్ అయ్యి ఎంక్వైరీ చేయమని చెప్పాము. సో సెక్రటరీ గారు చైర్మన్ గారికి చెప్తా అని చెప్పారు. అట్లా
అంటే ఇది ఎక్కడ కూడా స్టేట్మెంట్ రాలేదు, కేవలం పత్రికని దాంట్లో వచ్చిన దాన్ని పట్టుకొని కంప్లైంట్ ఇవ్వడం అనేది కాంగ్రెస్ పైన బురద జల్లుతున్నటువంటి అంశం అని కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు బురద జల్లాల్సిన అవసరం లేదు, బురద చల్లట్లేదు. That is nothing. ఎవరి పేరు తీసుకోలేదు, ఎవరి గురించి అనలేదు. ఆ పత్రికలో ఇలా వచ్చింది, మంత్రులు అన్నారు. పర్టికులర్ ఒక మంత్రి అనలేదు, ఏం లేదు, ఇప్పుడున్న మంత్రులు అన్నారు. సో మంత్రులు న్యాచురల్లీ రూలింగ్ పార్టీ మంత్రులే ఉన్నారు. ఒకవేళ అదే నిజమైతే మటుకు అది చాలా తప్పుడు సంకేతము. It is not acceptable under the law. ఖచ్చితంగా చర్య తీసుకోవాల్సిందే. సో అదే విషయాన్ని ఎంక్వైరీ చేయమంటున్నాము. ఇప్పుడు ఏమంటారు, గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుగా వాళ్ళెందుకు వీలవుతున్నారు? నిజం కాకపోతే బురద చల్లాల్సిందో బట్టకాల్చి మీద వేయాల్సింది ఇట్లాంటి వ్యాఖ్యలు అవసరం లేదు, అంతే కదా. మేమేమంటున్నాము, ఇట్లా వచ్చింది, ఏబిఎన్ ఛానల్లో వచ్చింది, ఏబిఎన్ న్యూస్ పేపర్లో వచ్చింది. మరి అవి చాలా friendly channel and news paper of Revanth Reddy గారే. సో అది ఏముందో తెలుసుకోమంటున్నాం మేము, అంతే. Because అంత అథెంటికేటెడ్గా అంత స్ట్రాంగ్గా ఒకవేళ ఈ వచ్చినప్పుడు అది నిజమా అబద్ధమా తేల్చుకోవడంలో తప్పేముంది? ఇంతకుముందు చాలా కంప్లైంట్స్ ఇచ్చాము, జెన్యున్గా ఎన్నో కంప్లైంట్స్ ఇస్తే కూడా జెన్యున్లీ ఇప్పటి వరకు ఏ కంప్లైంట్కి కూడా ఎలాంటి ఎంక్వైరీ జరగలేదు. అట్లీస్ట్ ఇప్పుడైనా మహిళా కమిషన్ ముందుకొచ్చి ఇది ఒకవేళ ఇదే నిజమైతే ఖచ్చితమైన చాలా కఠినమైన చర్యలు తీసుకోవచ్చు, డైరెక్షన్స్ ఇవ్వచ్చు. సో ఆ ప్రకారమే మేము we have given just suggestions, ఇట్లా చేయండి, నిజమా కాదా ఎంక్వైరీ చేయండి, తేలితే మీరు ఏమంటారు ప్రాసిక్యూట్ చేయండి అని అడుగుతున్నాం.
మంత్రుల ఇలాఖలో పలు అభివృద్ధి పనుల కోసం మంత్రులకి పిలిపించుకునేటటువంటి అర్హత ఉంటుంది, చర్చ వాళ్ళు మాట్లాడుకునేటటువంటి మీటింగ్ పెట్టుకునేటటువంటి అర్హత కూడా ఉంటుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
మీరు చూస్తే ఏ లా ప్రకారం కూడా ఏ ఆఫీసర్ని, విమెన్ are men officer ఎవరైనా సరే ఏ మినిస్టర్స్ ఇంటికి పిలవడానికి లేదు, వాళ్ళ అఫీషియల్ ఆఫీసర్స్కే పిలవాలి. సెక్రటేరియట్ ఉంది, ఇప్పుడు అంత పెద్ద సెక్రటేరియట్ కేసీఆర్ గారు కట్టించారు, అంత మంచి ఆఫీస్ ఉంది, సో అక్కడికి పిలవచ్చు. లేదు అంటే వాళ్ళ అఫీషియల్ ఏదైతే ఉంటాయో అఫీషియల్ పిలవచ్చు. కానీ ఇక్కడ అట్లా లేదు కదా, ఇండ్లకి పిలుస్తున్నారు అనే వార్త వచ్చింది. సో మేమేమంటున్నామంటే ఒకవేళ అది నిజమైతే చాలా తప్పుడు సంకేతము, అలాంటిది జరగొద్దు, అది చట్ట ప్రకారం నేరం. మీరు ఎంప్లాయీస్ యాక్ట్ కూడా తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళని అట్లా మిస్యూజ్ చేయడానికి లేదు, వాళ్ళ పవర్స్ని వాళ్ళు అట్లా మిస్యూజ్ చేసి అలా ఎంప్లాయీస్ని బాధించే హక్కు ఎవరికి కూడా లేదు, పై అధికారులకు లేదు, మినిస్టర్స్కి కూడా లేదు.
మహిళా కమిషన్ సుమోటోగా తీసుకుని యాక్షన్ తీసుకుంటుంది అనుకుంటున్నారా మేడం?
ఇప్పటి వరకు అయితే తీసుకోలేదు కాబట్టి ఇట్లాంటివి ఇంకా రాంగ్ డూయర్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు పెట్టరేగిపోతున్నారు. సో అట్లీస్ట్ ఇప్పుడన్నా తీసుకొని ఒక ప్రాపర్ ఎంక్వైరీ చేస్తే మటుకు మంచిదనేసి భావిస్తున్నాం.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలన, మహిళల పైన మాకు గౌరవం ఉందని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఇది వాస్తవం కాదని చెప్పి చెప్తా ఉన్నారు.
ఇప్పుడు మహిళా మినిస్టర్స్, మహిళల మీద గౌరవం ఉందంటే మనం నిన్న జస్ట్ 2-3 డేస్ బ్యాకే చూసాం, కొండా సురేఖ గారి డాటర్ ఏమన్నారు, ఒక మహిళా మినిస్టర్ స్ట్రాంగెస్ట్ మినిస్టర్ని వాళ్ళు ఎవరైతే అంటారో అలాంటి మినిస్టరే భయపడతారంటారు రేవంత్ రెడ్డి గారితో ఏమన్నా మాట్లాడాలంటే. చెప్పింది ఎవరు? కొండా సురేఖ గారి డాటరే చెప్పారు కదా. సో అట్లాంటి ఎన్నో ఇన్సిడెంట్స్ చూస్తున్నాము. మాకు కూడా మంచిదే, మహిళలకి మీరు ఏదో చేయాల్సిన అవసరం లేదు, అట్లీస్ట్ మహిళలను గౌరవించండి, ఇట్లాంటివి జరగకుండా చూడండి. అలా అడగడంలో తప్పేముంది, మేము అడగొచ్చు కదా.
మహిళా కమిషన్ ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు చట్ట ప్రకారం సుమోటో ఎంక్వైరీ చేయండి, ఒకవేళ తేలితే చట్ట ప్రకారం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని అడుగుతున్నాం. ఒకవేళ నిజంగా అలాంటి మంత్రులు ఎవరైనా చేస్తున్నారు అనేసి తెలిస్తే మటుకు ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అలాంటి ఎవరైనా బాధితులు ఉంటే వాళ్ళ సేఫ్టీ, వాళ్ళ ప్రైవసీని, సేఫ్టీని వాళ్ళు ప్రొటెక్ట్ చేయాలి. అలాంటి విక్టిమ్స్ ఉంటే వాళ్ళకి విక్టిమ్స్ని వాళ్ళకి రిలీఫ్ ఇప్పించాలి. ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా కాపాడాలి. ఒకవేళ ఇది అబద్ధం అయితే మటుకు ఖచ్చితంగా ఏ కథనాలు అయితే వచ్చిందో మరి ఆ కథనాలు వచ్చిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఏ బేస్ మీద ఇంత పెద్ద వార్త రాశారు? సో ఈ వార్త నిజమైతే మటుకు నేను చెప్పినట్టుగా ఇది అసలు హర్షణీయం కాదు. ఇది it is చాలా అగెయిన్స్ట్ లా. అండ్ ఇంకా ఫ్యూచర్లో చాలా చాలా తీవ్రమైన కఠినమైన ఇబ్బందులను కూడా మహిళలు ఎదుర్కొంటారు. కాబట్టి అలా జరగకుండా ఆపమంటున్నాం. తప్పేముంది? ఒక మంచి కాజ్ కోసమే వచ్చాం కదా.
ఒకవేళ ప్రూవ్ అయితే వాళ్ళకి ఎట్లాంటి కేసులు పడుతుంది?
చాలా అంటే మీకు పాష్ యాక్ట్ ఉంది 2013 ప్రకారము. అసలు ఏ విధంగా ఎలాంటి ఏమంటారు హెరాస్మెంట్ అనేది బయటపడుతుందో ఆ హెరాస్మెంట్కి తగ్గట్టుగా మీకు బిఎన్ఎస్ ప్రకారం కూడా అంటే శిక్షించవచ్చు. అదేవిధంగా పాష్ యాక్ట్ కింద కూడా శిక్షించవచ్చు. సో అలాంటివన్నీ వాళ్ళు కండక్ట్ చేయాలి.
ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రావడం జరిగింది, మహిళల అధికారులని సాయంత్రం పూట మంత్రుల ఇంటికి పిలుస్తున్నారు అని చెప్పేసి. ఏం అవసరం ఉంది ఆ టైంలో పిలవాల్సిన అవసరం ఏమిటని? అది కూడా ఇప్పుడు దానికి వ్యాలిడిటీ ఎట్లా వచ్చిందని అంటే ఏబిఎన్కి సంబంధించిన రిపోర్టర్ రాశారు.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాల్లో మహిళలకు అడుగడుగున అవమానాలు ఎదురైతేనే ఉన్నాయి.
ఎందుకంటే ఆ గవర్నమెంట్ని సపోర్ట్ చేసే వ్యక్తే రాసిండ్రు కాబట్టి దీంట్లో ఏదైనా నిజం ఉందేమో అన్న ఉద్దేశంతో మేము బీఆర్ఎస్ నాయకులు అందరం కలిసి ఉమెన్ కమిషన్కి ఒక లెటర్ ఇవ్వడానికి వెళ్తున్నాము.
ప్రభుత్వంగా మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం విషయం పక్కన పెట్టినా, కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలను తుంగలో దొక్కినా, అవి పక్కన పెట్టినా, మరి నిన్నటి అందాల పోటీ విషయంలో, నిన్ననే ఢిల్లీలో మహిళా అధికారి ఏడుపుల విషయంలో, ఇవాళ ఈ పత్రిక టీవీలో వచ్చినటువంటి కథనాలు, అసలు మహిళలు తలెత్తుకొని తిరిగే పరిస్థితి ఉన్నదా రాష్ట్రంలో?
డెఫినెట్గా ఇదే కాదు, గతంలో కూడా చాలా సందర్భాలలో మహిళలని అవమానించిన పరిస్థితి ఉంది. దాని మీద ఉమెన్ కమిషనర్ ఏమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, మహిళలకు అండగా ఉంటాం, ఖచ్చితంగా మహిళా గౌరవాన్ని తగ్గించకుండా మేము అందరం కూడా అన్ని చర్యలు తీసుకుంటామని.
సామాన్య మహిళలు కాదు ఇక్కడ, అధికారులు అయినటువంటి మహిళా అధికారులు ఎవరో సామాన్యులు వాళ్ళని అవమానించడం కాదు, మంత్రులే వాళ్ళని రాత్రులు ఇళ్ళకు పిలుచుకుంటున్నారంటే ఆ మహిళా అధికారులు ఎంత అనుమానపు చూపులను ఎదుర్కోవాల్సి ఉంటది.
మరి ఈ రోజు ఇంత జరుగుతున్నా కూడా ఉమెన్ కమిషన్ ఎందుకు స్పందిస్తలేదు? ఎందుకు వారి ప్రభుత్వం ఉందన్న? సో డెఫినెట్గా దీని మీద ఎంక్వైరీ చేసి డెఫినెట్గా ఎట్లాంటి అసలు ఏం జరిగింది అనేది క్లియర్ రిపోర్టు బయటికి రావాల్సిందే.
ఇదేం పరిస్థితి, ఇదెక్కడి పరిస్థితి?
గతంలో కూడా చాలా సందర్భాలలో మహిళలకు సంబంధించిన కంప్లైంట్ ఇచ్చినాం, దాని మీద మరి ఈ రోజు ఇచ్చే కంప్లైంట్ మీద కూడా బయటికి రావాల్సిందే అని మేము డిమాండ్ చేస్తున్నాం.
దీని మీద నిజాలు తేల్చాల్సినటువంటి అవసరము, నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ప్రభుత్వం ఉన్నది.
మంత్రుల ఇంటికి మహిళా అధికారులు అర్ధరాత్రి వెళ్తున్నారనే అంశం పైన వాళ్ళ మహిళా కమిషన్కి బీఆర్ఎస్ మహిళా నేతలు ఫిర్యాదు చేయడానికి వెళ్ళారు. మనతో పాటు మహిళా నేత ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఏంటి ఫిర్యాదు చేయడానికి వెళ్తా ఉన్నారు, ఏంటి?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల ఆత్మాభిమానానికి సంబంధించినటువంటి అంశంలో వెనుకబడి ఉన్నది, మహిళల్ని అవమానిస్తూనే ఉన్నది. నిన్నటి అందాల పోటీల సందర్భంగా ఇంగ్లాండ్కి చెందినటువంటి అందాల భామ అయితేనేంది, ఇప్పుడు ఈ మహిళా అధికారుల విషయం అయితేనేంది, మహిళలకు ఘోరమైనటువంటి అవమానం జరుగుతూ ఉన్నది. మహిళలు తలెత్తుకొని తిరిగే పరిస్థితి అధికారులకే లేనప్పుడు, మహిళా అధికారులకే లేనప్పుడు సామాన్య మహిళల పరిస్థితి ఏంటనే ప్రశ్న తప్పకుండా ఉద్భవిస్తుంది. ఇది సామాన్యులు ఎవరో మహిళలను అవమానించడం కాదు, సాక్షాత్తు ప్రభుత్వాలే, మంత్రులే అవమానిస్తున్నారు. అర్ధరాత్రి ఇళ్లకు, రాత్రిపూట ఇళ్లకు పిలుస్తున్నారు అనేటువంటి ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మరి దీనికి ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి బాధ్యులు ఎవరు? మహిళల్ని అవమానానికి గురి చేసేటువంటి ఈ కథనాలు ఎంతవరకు నిజం, ఏది నిజం, దీన్ని నిగ్గు తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీదనే ఉన్నది, ఈ రేవంత్ సర్కార్ మీదనే ఉన్నదని డిమాండ్ చేస్తూ ఇవాళ మహిళా కమిషన్కు ఫిర్యాదు చేయబోతున్నాం.
తర్వాత కార్యాచరణ ఎట్లా ఉంటుంది?
తర్వాత కార్యాచరణ.
తప్పకుండా చర్యలు తీసుకునే వరకు మహిళా సంఘాలు, ప్రజా సంఘాలు, బీఆర్ఎస్గా మేమైతే ముందు స్పందించినాము. రాష్ట్రంలో మహిళలకు జరుగుతున్నటువంటి అవమానాల పరంపరను ఈ కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం అంటారు, మహిళలను అవమానిస్తారు. ఇదెక్కడ అన్యాయం? తప్పకుండా మేము ప్రశ్నిస్తాం, మహిళల హక్కుల కోసం పోరాడతాం. బీఆర్ఎస్ మహిళల పక్షాన నిలబడుతుంది.
ముఖ్యమంత్రి మాత్రం మహిళలు అంటే మాకు గౌరవం ఉందని చెప్పి మాట్లాడుతూ ఉంటారు.
ఎక్కడ కనపడుతుందండి గౌరవం? ఎక్కడ కనపడతా ఉంది? ఢిల్లీలో నిన్న మహిళా అధికారి ఏడుస్తుంది, బోరున విలపిస్తుంది, తను అరెస్టు చేయబోతున్నారని. ఇక్కడికి వచ్చేసరికి రాష్ట్రంలో రాత్రుల్లో మంత్రులు మహిళా అధికారులను ఇళ్ళకు పిలిపించుకుంటున్నారని. మరి మహిళా అధికారులు తల ఎత్తుకొని ఏ రకంగా సమాజంలో తిరగగలుగుతారు? ఇది ఇంతకన్నా అవమానం ఉంటుందా? సమాజపు అనుమానపు చూపుల్ని వాళ్ళు ఎదుర్కోవాలి కదా, భరించాలి కదా, అన్యాయం కదా ఇది.
ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వానికి? మీ డిమాండ్?
ఈ నిజాలు నిగ్గుదేల్చాలి. ఈ రాతలు, పత్రికా వ్యాఖ్యల వెనుక ఏంటి మతలబు, ఆ మంత్రులు ఎవరు, ఆ పరిస్థితి ఏంటి, ప్రభుత్వంగా బాధ్యత తీసుకొని నిజాలు నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉన్నది. తప్పకుండా మహిళల గౌరవానికి భంగం కలిగించే ఏ చర్యనైనా బీఆర్ఎస్ తప్పకుండా ఖండిస్తుంది.
కంప్లైంట్ ఇచ్చారు, ఎట్లాంటి రెస్పాండ్ వచ్చింది మేడం?
ఇక్కడ చైర్మన్ గారు లేరు, సెక్రటరీ గారికి ఇచ్చాము రెస్పాన్స్. మేము మా వైపు నుంచి డిమాండ్ అయితే చేసినాము, రిక్వెస్ట్ చేసినాము. మహిళలకి రాష్ట్రంలో అన్యాయం జరుగుతూ ఉన్నది, మహిళలకు అభద్రతకు లోనవుతూ ఉన్నారు. మొన్నటి అందాల పోటీ కాడ నుంచి తీసుకుంటే నిన్నటి మాగంటి సునీత ఇష్యూ వరకు కూడా స్వయంగా మంత్రులే అవమానిస్తున్నటువంటి తీరు చూస్తూ ఉన్నాము. మా వేదిక, మా సభ, మా కార్యకర్తల సభ, విస్తృత స్థాయి సమావేశము, మా కార్యకర్తల సభలో మాగంటి గోపీనాథ్ గారికి జోహార్లు చెప్తున్నటువంటి సందర్భంలో సునీత గారు కొంచెం భావోద్వేగానికి లోనై ఆమె దుఃఖిస్తే ఆ దుఃఖాన్ని పదే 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 అవమానిస్తారు ఈ మంత్రులు. ఏ రకంగా చూసినా మహిళల పట్ల రేవంత్ సర్కారుకు చిత్తశుద్ధి లేదు, మహిళల్ని అవమానిస్తూనే ఉన్నారు. నిన్న ఢిల్లీలో ఒక ఘటన చూసినాం, హర్ష భార్గవి గారు కన్నీటి పర్యంతమైనరు, అట్లా నిలబడే అవకాశం కూడా ఇవ్వలేరు. ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ లేదు, కలుస్తాను మర్యాదపూర్వకంగా కలుస్తా అంటే పోనీ అక్కడ నిలబడి తన వాహనం, తన కారు వచ్చే వరకు కూడా అక్కడ నిలబడనీయనటువంటి పరిస్థితి చూసినాము. ఏ రకంగా చూసినా రాష్ట్రంలో మహిళలకు అన్యాయమే జరుగుతూ ఉంది. అవమానాలు మహిళలకు అడుగడుగున ఫ్రీ బస్ ఇచ్చి కొన్ని బస్సులు పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ ఓ 2 బస్సులకు ఫ్రీ ఇచ్చి వాళ్ళు మరి బస్సుల సంఖ్య కుదించి పెంచకుండా మహిళలు ఘర్షణ పడుతున్నారు, సిక్కలు పట్టుకుంటున్నారు అని చెప్పేసి ఆ కథనాలు ప్రచారం చేస్తూ మహిళలను అవమానిస్తున్నటువంటి తీరు చూస్తూ ఉన్నాము. బస్సుల సంఖ్య పెంచాలి, అన్ని బస్సుల్లో మహిళలకు ఫ్రీ ఇవ్వాలి, కేవలం 2 బస్సులోనే కాదు. అలాగే మహిళలకు ఇచ్చినటువంటి అన్ని హామీలు, కళ్యాణ లక్ష్మితో తులం బంగారమైనా, అలాగే మహాలక్ష్మి పథకంలో ప్రతి మహిళకు 2,500 అలాగే విద్యార్థినులకు స్కూటీలైనా, అన్ని పథకాలు కూడా, అలాగే కేసీఆర్ గారు ఇచ్చినటువంటి న్యూట్రిషన్ కిట్, కేసీఆర్ కిట్ ఇచ్చే వరకు ఆడపిల్ల ఆసుపత్రిలో పుడితే, ప్రభుత్వ ఆసుపత్రిలో పుడితే 13,000 ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి గౌరవంగా ఇంటి దగ్గర దింపొచ్చే పరిస్థితి ఉండే. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. మళ్ళీ మహిళలు గౌరవంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది, మహిళల హక్కులకు భంగం కలగకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మహిళా అధికారులకే అవమానం ఎదురైతే ఇక సామాన్య మహిళల పరిస్థితి ఏంటి రాష్ట్రంలో అనేటువంటి ప్రశ్న తప్పకుండా మహిళా లోకంలో వచ్చింది.